భారతదేశం గర్వించదగ్గ యువ పార్లమెంటేరియన్లో ఒకరుగా వెలుగొందుతున్న శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట లోక్సభ నియోజకవర్గ ఎంపీగా రెండోసారి గెలిచారు. ఒకవైపున సంక్షేమం, మరోవైపున అభివృద్ధిని కాంక్షిస్తూ నిజాయితీగా, అవినీతికి దూరంగా నిబద్ధతతో కృషి చేస్తున్న అతి కొద్దిమంది రాజకీయ నేతల్లో శ్రీకృష్ణదేవరాయలు ఒకరు. ముప్పై ఆరవ ఏట మొదటిసారిగా నరసరావుపేటలో లోక్సభ సభ్యునిగా ఎన్నికై గత ఆరు సంవత్సరాలుగా అటు లోక్సభలోను నియోజకవర్గ పరిధిలోనూ అభివృద్ధికి సంబంధించిన అనేక కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్న మహామనిషి శ్రీకృష్ణదేవరాయలు. తాను ఆస్ట్రేలియాలోని లాట్రోబ్ అనే ఒక అత్యున్నతమైన యూనివర్సిటీలో మీడియా స్టడీస్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. వారు లోక్సభకి ఎన్నికైన రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం అటు పల్నాడు ప్రాంత అభివృద్ధి కోసం కానీ, నరసరావుపేట అభివృద్ధి కోసం కానీ, విద్య, వైద్యం, రహదారులు అన్ని రంగాల్లో సర్వ సర్వోన్నతమ కృషి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆస్ట్రేలియాలోని లాట్రోబ్ యూనివర్సిటీ ప్రపంచంలో అత్యున్నత విశ్వవిద్యాలయాల్లో మొదటి ఒక శాతం విశ్వవిద్యాలయాల్లో అది ఒకటిగా పేరొందింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన జన్మించిన శ్రీకృష్ణదేవరాయలు తన తండ్రి లావు రత్తయ్య గారి కృషితో మంచి విద్యావేత్తగా, విజ్ఞాన యూనివర్సిటీ వైస్ చైర్మన్గా ఎదిగి రాజకీయాల్లో ఉన్న అవినీతిని రూపుమాపాలని, రాజకీయాలు చాలా పరిశుభ్రంగా ఉండాలని, స్వచ్ఛంగా ఉండాలని కోరుకొని రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. వారి మొదటి ప్రసంగం లోక్సభలో వరికలపూడి సెల ప్రాజెక్టు గురించి మాట్లాడారు. కృష్ణానది పక్కనే ప్రవహిస్తున్న డెబ్బై సంవత్సరాలు గడిచినా కూడా పల్నాడు ప్రాంతంలో అనేక గ్రామాలకి అటు త్రాగునీరు కానీ సాగునీరు కానీ లేని సందర్భంలో వరికలపూడి సెల ద్వారా దాదాపు మూడు లక్షల ఎకరాలకి నీరు లభించే అవకాశం ఉంది, లక్షలాది మందికి తాగునీరు లభించే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ రూపకల్పనకి ఎంతో కృషి చేశారు.
చిట్ట చివరికి అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు ఆమోదించారు. ఆ ప్రాజెక్టు ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. గోదావరి జలాలను లిఫ్ట్ ద్వారా నాగార్జున సాగర్ కుడి కాలువకు పంపించగలిగితే దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరుని స్థిరీకరించడానికి అవకాశం ఉంది. ఆ ప్రయత్నం కృష్ణదేవరాయలు గారు చేస్తున్నారు. జలజీవన్ మిషన్తో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో నర్సరావుపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కుళాయి ద్వారా నీరు అందించడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. చాలా గ్రామాలకి ఇప్పటికే కుళాయిల ద్వారా నీరు అందించడం జరిగింది. మిగిలిన గ్రామాలకు కూడా వారు లోక్సభ పదవి అయిపోయే లోపల పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. పిడుగురాళ్ల సమీపాన ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మాణం పూర్తిగా వస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న వైద్య అవసరాలన్నింటినీ ఈ ఆసుపత్రి తీర్చగలిగే స్థాయికి దాన్ని తీర్చిదిద్దుతున్నారు. నర్సరావుపేట నియోజక పరిధిలో అన్ని మండల కేంద్రాల్లో మోడల్ స్కూల్స్ని ఏర్పాటు చేయడానికి కృషి జరుగుతుంది. నియోజకవర్గంలో వంద పడకలతో ఒక ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. లావు కృష్ణదేవరాయలు స్వయంగా గ్రామాల అభివృద్ధిని కాంక్షిస్తూ ఒక ఐదు గ్రామాలని దత్తత తీసుకొని కృషి చేస్తున్నారు. వీరనాయకునిపాలెము, వడ్లమూడి, వేజండ్ల, తలపాడు, సుద్దపల్లి గ్రామాలను దత్తత తీసుకోవటం జరిగింది. రెండు పాయింట్ ఐదు కోట్ల నిధులతో సీవేజ్ వాటర్ ప్లాంట్ను వెల్దుర్తిలో ఏర్పాటు చేశారు. మురుగునీటిని శుద్ధపరిచి ఉపయోగపడే నీటిగా మార్చడానికి కృషి జరుగుతుంది. ఒకటి పాయింట్ ఆరు కోట్ల రూపాయలతో సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్గానిక్ ఎరువులను రైతులకు అందించడానికి కృషి చేస్తూ ఉన్నారు. రెండు కోట్ల రూపాయల నిధులతో దోబ చెరువు అభివృద్ధికి కృషి చేశారు. ఆ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయటం, పచ్చదనం ఏర్పాటు చేయటం, ఆ చెరువు ఈరోజు ఒక సుందరమైన చెరువుగా కృష్ణదేవరాయలు గారి కృషితో మారింది. ఇప్పటికే చిలకలూరుపేట సమీపంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం పనిచేస్తూ ఉంది. ఇది కాకుండా మరొక రెండు కేంద్రీయ విద్యాలయాల్ని స్థాపన కోసం కృషి చేశారు. ఒకటి మాచర్ల దగ్గర తాళ్లపల్లి, మరొకటి నరసరావుపేట దగ్గర రొంపిచర్ల. ఈ రెండు చోట్ల కేంద్ర విశ్వవిద్యాలయాలు రాబోతున్నాయి. నరసరావుపేట నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలని మెరుగుపరచడం కోసం అక్కడ నాణ్యమైన అత్యున్నతమైన విద్య అందించడం కోసం విద్యా వాలంటీర్లు అనే భావాన్ని ప్రవేశపెట్టారు. దాదాపు వంద మంది వాలంటీర్లని నెలకి ఎనిమిది వేల రూపాయల జీతం చెల్లిస్తూ నియమించి వారి ద్వారా ఆయా పాఠశాలల్లో ఉపాధ్యాయుల యొక్క కొరతని అధిగమించి మంచి విద్యను అందించడానికి కృషి చేస్తున్నారు. అసిస్ట్, టీసీఎస్ లాంటి సంస్థలు వీరికి సహకారాన్ని అందిస్తున్నాయి. నరసరావుపేటలో జేఎన్టీయూ విద్యా సంస్థని అభివృద్ధి చేయడానికి నూట నూట ఇరవై కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేసే చేసే కృషిని నిర్వహి నిర్వహించారు. తద్వారా జేఎన్టీయూ మరింత అభివృద్ధి చెంది భవిష్యత్తులో విశ్వవిద్యాలయ స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. గుంటూరు చిలకలూరిపేట మధ్య ఈఎస్ఐ ఆసుపత్రిని తీసుకురావడం జరిగింది. వంద పడకల ఆసుపత్రి అది. గుంటూరు, నరసరావుపేట, చిలకలూరిపేట సమీపంలో ఉన్న కార్మికులకి వారి వైద్య భద్రతకి ఈ ఆసుపత్రి తోడ్పడుతుంది. నేడు శ్రీకృష్ణదేవరాయలు పాకిస్తాన్తో యుద్ధ విరమణ తర్వాత ప్రపంచానికి భారతదేశం చేసిన కృషిని గురించి, భారతదేశం యుద్ధ యుద్ధ సమయంలో భారతదేశం యొక్క పాత్రను గురించి తెలియజేయడానికి ఇథియోపియా, ఈజిప్ట్, యునైటెడ్ ఎమిరేట్స్, దక్షిణాఫ్రికా లాంటి దేశాలకి వెళ్ళారు. అక్కడ పర్యటిస్తున్నారు. మన దేశం యొక్క భావాల్ని అక్కడున్న ప్రజలకి వివరిస్తున్నారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం శ్రీకృష్ణదేవరాయలు గారిని Andhra Pradesh Food Corporation of India consultative కమిటీకి చైర్మన్గా ఎంపిక చేయడం జరిగింది. Jana chaitanya vedika వారికి అభినందనలు తెలియజేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో అవినీతిపరులైన రాజకీయ నేతలు క్రమంగా తగ్గుతూ అవినీతి రహితంగా ఉన్న యువనేతలు పెరుగుతూ ఉంటే ఈ సమాజంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. మండలి బుద్ధప్రసాద్, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, లావు కృష్ణదేవరాయలు లాంటి రాజకీయ నేతలు మరింతమంది రావాల్సిన అవసరం ఉందని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. తద్వారానే అటు రాజకీయ అవినీతి కానీ అధికార అవినీతి కానీ తగ్గి సమాజ పురోగమనానికి తోడ్పడుతుందని ఆశిస్తున్నాను.